మహా kumbhmela ఆధ్యాత్మిక సమ్మేళనం. ప్రయాగ్రాజ్లో సాధువులు, భక్తులు, హిందూ సమాజం గంగా, యమున, సరస్వతుల నదుల కలయిక త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలతో పునీతులవుతున్న సమయం ఇది. భక్తితో మారుమ్రోగిన ఆధ్యాత్మిక ప్రదేశంలో ఓ సాధారణ అమ్మాయి అందరినీ ఆకట్టుకుంటుంది, చూపు తిప్పుకోకుండా చేస్తుంది. సెల్ఫీలతో అమ్మాయిని చుట్టుముట్టుతున్నారు అక్కడికి వచ్చిన వారంతా. అసలు ఎవరు ఈ అమ్మాయి, ఎందుకు ఇంత ఫేమస్ అయింది? ఒక్కసారి ఈ అమ్మాయిని చూడండి. కళ్ళకు కాటుకు పెట్టుకుని, పెదవులపై లిప్స్టిక్ వేసుకుని చాలా అందంగా ఉంది. తన సహజ శరీర రంగు, అందమైన కళ్ళు, ముఖంపై చిరునవ్వు కుంభమేళాలోని ప్రజలను ఆకర్షించాయి. కుంభమేళాకు వచ్చిన వారంతా ఈ అమ్మాయిని చూడడానికి ఎగబడుతున్నారు. వారిని అదుపు చేయడానికి పోలీసులు కూడా అక్కడకు రావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. చివరకు ఆమెను చూడడానికి వచ్చిన ప్రజలను పోలీసులు కంట్రోల్ చేయలేక ఆమెను కుంభమేళా నుంచి వెళ్ళిపోమని చెప్పవలసిన పరిస్థితి. అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పినప్పుడు ఆమె ఇంకా కుటుంబం చాలా బాధపడింది. చూడడానికి చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిలా కనిపిస్తున్నా మరి ఈమెకు ఇంత పాపులారిటీ ఎలా వచ్చింది? అసలు ఈ అమ్మాయి ఎవరు? ఈమె కుంభమేళాకు ఎందుకు వచ్చింది? ఇవన్నీ ప్రశ్నలుగానే మిగిలాయి. ఆమెకు సంబంధించి అఫీషియల్ గా ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు. అంతేకాదు, ఆమెపై చాలా పుకార్లు కూడా ప్రచారంలో ఉన్నాయి. పోలీసులు ఆమెను అరెస్టు చేశారని, ఆమెను జైలుకు తీసుకువెళ్లారని అందరూ మాట్లాడుకుంటున్నారు. కానీ ఇందులో అసలు నిజాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఆమె పేరు మోనాలిసా. ఆమె ఇండోర్ నుంచి కుంభమేళాకు వచ్చింది. ఆమె చేతిలో చూస్తే మనకు రుద్రాక్షమాలలు కనిపిస్తాయి. కానీ ఆమె సాధువు కాదు. ఆమె కుంభమేళాలో రుద్రాక్షమాలలు అమ్ముకోవడానికి వచ్చింది. ఆమె అందమైన పదునైన కళ్ళతో అందరి దృష్టిని ఆకర్షించింది. చాలా మంది రుద్రాక్షలు కొనడానికి ఆమె దగ్గరకు రావట్లేదు. ఆమె అందాన్ని చూడడానికి మాత్రమే ఆమె దగ్గరకు వస్తున్నారు. కొంతమంది ఆమెను కుంభమేళా దేవత అని, కొంతమంది ఆమెను అందమైన దేవత అని, ఇంకొంతమంది మిస్ వరల్డ్ అని, బాలీవుడ్ హీరోయిన్ అని అంటున్నారు. ఆమె అందమైన కళ్ళు, సహజ రంగు, అందమైన జుట్టు అక్కడ ప్రజల దృష్టిని, మీడియాను ఆకర్షిస్తున్నాయి. ఆమెకు సంబంధించిన వీడియోలు టీవీలలో, సోషల్ మీడియాలో దుమ్ము రేపుతున్నాయి. సోషల్ మీడియాలో ఆమెకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. ఆమె మృదు స్వభావం, ముఖంలో చెరిగని చిరునవ్వు, అమాయకత్వం, ఆమె తీయని మాటలు ప్రజలను కట్టిపడేస్తున్నాయి. 2025 కుంభమేళాలో ఈ అమ్మాయి ఉన్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇందులో ఆ అమ్మాయి పూలదండలు, రుద్రాక్షమాలలు అమ్ముతూ కనిపించింది. వీడియోలో తన కళ్ళు, చిరునవ్వు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కేవలం ఈ ఒక్క వీడియోతోనే ఆమె ఇంటర్నెట్ ను షేక్ చేసింది. ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఏకంగా మిలియన్ ఫాలోవర్స్ ను సంపాదించుకుంది. ఆమె వీడియోస్ కు మిలియన్ వ్యూస్ సాధించడంతో ఇప్పుడు సోషల్ మీడియా సెన్సేషన్ గా మారింది. ఈ అమ్మాయి చాలా తెలివిగా మాట్లాడుతుంది. ఇంత అందమైన అమ్మాయి కుంభమేళాలో దండలు ఎందుకు అమ్ముకుంటుంది అని ప్రజల్లో ఆసక్తి మొదలైంది. ఇదే సందర్భంలో ఈ అమ్మాయిపై ఎన్నో పుకార్లు వస్తున్నాయి. ఆమె ఒక గ్రామీణ ప్రాంతానికి చెందిన అమ్మాయిలా అనిపిస్తుంది. మీమ్స్ మరియు పోస్టులు ఈమెను భారతదేశపు సాంప్రదాయానికి మారుపేరుగా అభివర్ణిస్తూ ఉన్నారు. దీంతో సోషల్ మీడియా ఎంత శక్తివంతమైందో అందరికీ అర్థమైంది. ఒక వ్యక్తి అందం తను వేసుకునే ఖరీదైన బట్టల్లో ఉండదని, ఒక వ్యక్తి యొక్క సహజత్వమే అసలైన అందమని ఈ అమ్మాయి మరోసారి నిరూపించింది. ఎంత డబ్బు అందం ఉన్నా సింప్లిసిటీ మాత్రమే మనకు అసలైన అందాన్ని ఇస్తుంది అని ఈ అమ్మాయి మరొకసారి స్పష్టం చేసింది. తన వేషధారణలతో మన దేశం యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలను అందరికీ తెలియజేసింది. సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి ప్రత్యేకంగా తాను ఏమీ ప్రయత్నించలేదు. ఆమెలో ఉన్న సహజత్వమే ఆమెను అందరికీ నచ్చేలా చేసింది. సోషల్ మీడియాలో చాలా మంది ఎన్నో ఫిల్టర్స్ వాడుతూ లక్షల్లో ఫాలోవర్స్ ను సంపాదించుకుంటూ ఉంటారు. కానీ అవేవి అవసరం లేదని, ఒక మనిషి సహజత్వమే అసలైన అందమని ఈ అమ్మాయి నిరూపించింది. ఈ అమ్మాయి ఇండోర్ లో ఒక పేద కుటుంబానికి చెందినవారు. అందరూ ఈమెను ముద్దుగా మోనాలిసా అని పిలుచుకుంటూ ఉంటారు. ఆమె తన కుటుంబాన్ని సహాయం చేయాలనే ఉద్దేశంతోనే కుంభమేళాలో రుద్రాక్షలు అమ్మడానికి వచ్చింది. దీనిని బట్టి భారత సమాజంలో కుటుంబ వ్యవస్థలో పిల్లలకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది అని అర్థమవుతుంది. ఎంతో మంది మీడియా ప్రతినిధులు ఇప్పుడు ఆమెతో ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తున్నారు. లక్షలాది ప్రజలు కుంభమేళాలో ఆమెను చూడడానికి ఆసక్తి చూపిస్తున్నారు. దీనికి కారణంగా కుంభమేళాలు ఆమె ఉన్న ప్రాంతంలో రద్దీ ఎక్కువగా పెరిగింది. చివరికి అక్కడికి వచ్చే ప్రజలను కంట్రోల్ చేయడానికి అక్కడకు పోలీసులు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. పోలీసులు ప్రజలను కంట్రోల్ చేయలేక ఆ అమ్మాయిని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పవలసిన పరిస్థితి. ఆమె కారణంగా కుంభమేళాకు వచ్చే ప్రజల కోసం చేసిన ఏర్పాట్లు దెబ్బతినే అవకాశం ఉంది అని పోలీసులు భావించారు. జనాల ఒత్తిడి పెరగడం వల్ల ఆమె పని ఆమె చేసుకోలేకపోయింది. ఇక ఫైనల్ గా తను కుంభమేళాలు మధ్యలోనే వదిలిపెట్టి వెళ్లిపోయింది. ఈ సంఘటన కాంట్రవర్సీలకు దూరంగా సానుకూలమైన చర్చలకు మూలంగా మారింది. కుటుంబం పట్ల ఉండవలసిన గౌరవాన్ని, వారి పరిస్థితుల పట్ల కుటుంబంలో అందరికీ ఉండవలసిన అవగాహనను ఈ సంఘటన తెలియజేస్తోంది. ఇక ప్రస్తుతం ఆమె కుంభమేళాలో కనిపించట్లేదు. దీంతో చాలా మంది సోషల్ మీడియాలో ఆమెను పోలీసులు పట్టుకున్నారని, జైలుకు తీసుకువెళ్లారని పుకార్లు ప్రచారం చేస్తున్నారు. కానీ అందులో ఏమాత్రం వాస్తవం లేదు. మోనాలిసా తన అందం కారణంగా ఊహించని క్రేజును సంపాదించుకోవడంతో ఆమె పనికి ఆటంకంగా మారింది. అక్కడికి వచ్చిన ప్రజలు ఆమెను దండలు అమ్ముకోనివ్వడం లేదు. ఆమెకు వచ్చిన క్రేజ్ వల్ల చాలా మంది ఫోటోలు, వీడియోలు తీసుకుంటున్నారు. దీనివల్ల ఆమెకు ప్రశాంతత లేకుండా పోయింది. ఈ కారణంగా ఆమె పనిని మధ్యలోనే వదిలివేసి కుంభమేళా నుంచి వెళ్లిపోవాల్సి వచ్చింది. ఈ సంఘటన గురించి ఆమె చెల్లెలు మీడియాతో మాట్లాడారు. ప్రజలు ఆమెను పనిచేసుకోనివ్వడం లేదని, ప్రతిరోజు ఆమె వెంట పడేవారని, అదే ఆమెకు విసుగు తెప్పించిందని, అందువల్ల ఆమె కుంభమేళాను వదిలి ఇంటికి వెళ్లిపోయిందని వారు చెప్పారు. మరి చూసారా కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మీకు కూడా మోనాలిసా అందం నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.